హలో అండి, welcome back to my channel Ammama gari Ruchulu by Swapna. Friends, ఈ వీడియోలో మనం జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉండే బూందీ లడ్డూని ఎలా చేసుకోవాలో చూద్దాం. మీరు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది ఈ రెసిపీ. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ కూడా క్లిక్ చేయండి. ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. నేను మిక్సింగ్కి ఒక బౌల్ తీసుకున్నాను. అందులో ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు శనగపిండిలో కొంచెం వంట సోడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ వంట సోడా యాడ్ చేయడం వల్ల మనం బూందీ అనేది పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి ఇలాగా స్పూన్ తోటి బాగా ఈ వంట సోడా అంతా శనగపిండిలో కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే బూందీ అనేది మనకి బాగా వస్తాయి అన్నమాట. వంట సోడా యాడ్ చేయటం వల్ల బూందీ అనేది పొంగుతూ రౌండ్గా వస్తాయి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా boondi laddu అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని అనేది రెడీ చేసుకోవాలి. పిండిలో నీళ్ళు అనేది మరీ ఎక్కువగా వేసుకోకూడదండి, బూందీకి తోకలు వచ్చేస్తాయి. వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అనేది ఒకసారి ఇలాగా ఈ విధంగా ఉంటే బూందీ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, పిండి అనేది కొంచెం చిక్కగా ఉండాలి, మరీ నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదు. ఇప్పుడు ఇలాగా ఒక బూందీ వేసుకోవడానికి ఇలాగ ఒక గరిటెని తీసుకుంటున్నాను. స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకున్నాను. ఆయిల్ బాగా వేడిన తర్వాత మాత్రమే మనం బూందీని వేసుకోవాలి. చూసారు కదా, చక్కగా బూందీ పొంగుతూ వస్తుంది. ఇలా బూందీ అనేది పొంగకపోతే ఇంకొంచెం వంట సోడాని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలాగ చిల్లులు గరిట లేదా బూందీ గరిట ఉంటే మనం బూందీని రెడీ చేసుకోవచ్చు. ఈ గరిట అనేది ఆయిల్కి దగ్గరగా ఉండాలి, కొంచెం దూరంగా ఉంటే బూందీకి తోకలు వచ్చేస్తాయి కాబట్టి కొంచెం దగ్గరగా పెట్టుకుని బూందీని వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బూందీని అనేది రెడీ చేసుకోవాలి. పిండి అనేది కొంచెం చిక్కగా ఉంటే సరిపోతుంది, మరీ వాటర్ ఎక్కువైనా కానీ బూందీ అనేది అంత బాగా రావన్నమాట.
చూడండి ఎంత చక్కగా ఉన్నాయో బూందీ అనేది రౌండ్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. పిండి అనేది ఈ విధంగా కలుపుకుంటే మాత్రం మనకి బూందీ ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తాయి. బూందీ అనేది మరీ క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకునే పని లేదండి. లైట్గా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ బూందీ ఫ్రై అవనవసరం లేదండి, కొంచెం కుక్ అయితే సరిపోతుంది, క్రిస్పీగా అవసరం లేదు. కొంచెం కుక్ అయిన తర్వాత ఈ బూందీని అనేది మనం తీసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకుందాం. బూందీ అనేది కరకరలాడుతూ ఉంటే మనం లడ్డూలు చుట్టుకోవడానికి అంత పర్ఫెక్ట్గా రావన్నమాట. అందుకనే కొంచెం కుక్ అయిన తర్వాత తీసుకొని మనం ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేయండి. ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అలాగే ఈ విధంగా ఈ గరిటకి ఉన్న పిండి కూడా క్లీన్ చేసుకొని ప్రతిసారి బూందీ వేసేటప్పుడు గరిటె క్లీన్ చేసుకుంటూ బూందీని వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బూందీని అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఈ బూందీ రెడీ చేసుకోవడానికి పాకం ఏం అవసరం లేదండి. మన షుగర్ అనేది కరిగిపోయి లైట్గా కొంచెం దగ్గరకు వస్తే సరిపోతుంది. ఈ విధంగా మనం బూందీని కూడా రెడీ చేసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఏదైనా వీడియో కావాలంటే కామెంట్స్లో తెలియజేయండి, నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ విధంగా బూందీ అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి మనం ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండి కూడా బూందీ ప్రిపేర్ చేసుకొని ఇలాగా ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాకానికి పంచదార తీసుకోవాలి. ఇందులో నేను కొంచెం బూందీ తీసి కొంచెం క్రష్ అయ్యేలాగా చేసుకుంటున్నాను చేతితోటి, లేదా మిక్సీలో అయినా మిక్సీ పట్టుకోవచ్చు మీరు. ఇలా చేసుకుంటే లడ్డూలు చుట్టుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుంది. ఇందులోకి ముప్పావు కప్పు నీళ్ళు యాడ్ చేసుకున్నాను. ఈ పంచదార అంతా కరిగేలాగా చక్కగా కరిగించుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా పంచదార కరిగేలా కరిగించుకోవాలి. ఇందులో నేను ఒక 3 యాలక్కాయలు ఇలా వేసుకుంటున్నాను. నేను పౌడర్లా చేసుకోవట్లేదు, డైరెక్ట్గా యాలక్కాయలని వేసేసుకుంటున్నాను. పంచదార కరిగిన తర్వాత మనకి చేతికి కొంచెం జిగురులాగా ఉంటే సరిపోతుంది. గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు స్టవ్ దించేసుకున్నాను. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బూందీని ఇందులోకి పంచదార పాకులో వేసి చక్కగా కలుపుకోవాలి. మనం పాకమే అవసరం లేదండి, గులాబ్ జామ్ కన్నా కొంచెం దగ్గరకు వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి ఈ బూందీ అంతా పాకానికి పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. మనం పాకం ఇప్పుడు కొంచెం ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది, కానీ ఒక 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత సరిపోతుంది అనమాట. పాకం మొత్తం బూందీని పీల్ చేసుకుంటుంది. ఇందులోకి వేయించుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న ఈ బూందీని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిసేలాగా ఇలా గరిటతో కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియోని. ఈ విధంగా ఒక మూత పెట్టేసి 10 లేదా 15 నిమిషాలు బూందీ పాకాన్ని పీల్చుకునేలాగా పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. ఇప్పుడు ఒకసారి చూద్దాము, బూందీ అంతా ఇలా చూసారు కదా, పాకం మొత్తం బూందీ పీల్చేసుకుంది. ఇప్పుడు మనం దీన్ని లడ్డూలు చుట్టుకోవటమే. ఈ విధంగా చేసుకుంటే లడ్డూలు అనేవి మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. చూసారు కదా, ఎంతో ఈజీగా బూందీ లడ్డూని ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది మనకి boondi laddu అనేది. మీరు ఒకసారి ఈ వీడియోలో చూపించిన విధంగా బూందీ లడ్డూలు చుట్టుకుంటే ఎంతో ఈజీగా అలాగే టేస్టీగా ఉండే బూందీ లడ్డూలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఎంత సింపుల్గా బూందీ లడ్డూని ప్రిపేర్ చేశాను. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీని కామెంట్స్లో నాకు తెలియజేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్స్లో తెలియజేయండి, పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే బూందీ లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this.